ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది సార్ బండిది. Tyre okay. BF. ఇది షోరూమ్ గ్లాస్ ఉంది. ఇది కూడా షోరూమ్ గ్లాసే. ఈ డోర్ ఒరిజినల్. బండికి నార్మల్ ఏసీ ఉంటుంది, ఎయిర్ బ్యాగులు రావు. ఇక్కడ రస్టింగ్ అయితే ఏం లేదు. ఈ టైర్ కూడా ఓకే. లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. లెఫ్ట్ సైడ్ మొత్తం జెన్యున్ ఉంది. ఇక్కడ చిన్న కలర్ పోయింది, గోడకు రాకినట్టుంది బండి. స్టెప్నీ టైర్ కూడా ఓకే. స్టెప్నీ గ్లాస్ కూడా షోరూమ్దే ఉంది. Dicky door original. లోపల ఎక్కడైతే ఏం డ్యామేజ్ అయితే ఏం లేదు. టైర్లు ఓకే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. డోర్ గ్లాస్ కూడా ఒరిజినల్. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది సార్ బండిది. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. 80,374 కిలోమీటర్ తిరిగింది. మీకు కనబడుతుందో కనబడతలేదో. 80,374. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఏం లేదు. ఓన్లీ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నారు కస్టమర్లు. టైర్లు ఓకే, నాలుగిటికి నాలుగు 60-70% ఉన్నాయి సార్. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. Bonnet okay. Bumper lids పెట్టి బండి మొత్తం original sir. Left side chassis okay, left side apron okay. బండికి ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. లోపల అప్రాన్ రైట్ సైడ్ ఇంజన్ ఆయిల్ ఎక్కడేం లీకేజ్ లేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఇంజన్ ఓపెన్ కాలేదు. Ford company. దా. ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 30 మార్చి 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఢిల్లీది. మనలాగానే కరీంనగర్ నుంచి ఒక మిత్రుడు తీసుకొచ్చుకున్నాడు 1 ఇయర్ బ్యాక్. పోయిన సమ్మర్లో వాళ్ళు సిమ్లా మనాలి టూర్ పోయినప్పుడు రిటర్న్ రాగా ఢిల్లీ నుంచి వాళ్ళ ఫ్రెండ్ ఉంటే ఆయన కలిసిరి. అక్కడ చాలామంది యూట్యూబ్లో వీటిలో వీటిలో ఢిల్లీ నుంచి కార్లు తెత్తడం చూసి ఆయనకు కూడా బండి నచ్చింది, కొనుకొచ్చుకున్నాడు. అయితే ఈ బండి ఇప్పుడు మన దగ్గరికి ఎక్స్చేంజ్లో తీసుకొచ్చిండి. తీసుకొని ఎర్టిగా బండి తీసుకుంటా అని నేను ఈరోజు ఇన్స్టాలో ఒకటి రీల్ పోస్ట్ చేసింటి. మన దగ్గర ఉన్న ఎర్టిగాలు ఎన్ని ఉన్నాయో వాటికి సంబంధించిన ఇన్స్టాగ్రామ్లో ఒక 1 మినిట్ వీడియో ఉంటుంది. అది రీల్ నేను యూట్యూబ్లో ఇన్స్టాలో పోస్ట్ చేస్తే అది చూసి మనం ఈ బండి తీసుకొని అందులోకి లేదన్నా ఒక బండి మాట్లాడదామని వచ్చిండు. కానీ ఆ తెచ్చిన ప్రతి ఒక్క వెహికల్ కూడా ఏదైతే నేను ఇన్స్టాలో 6 ఎర్టిగల్ VDI, ZDI, ZDI plus ఇట్లా 6 బండ్లు పెట్టినా 6 బండ్లు కూడా కస్టమర్లే, మన ఓన్ వెహికల్ లేదు అందులో. ఒకవేళ ఓన్ వెహికల్ ఉంటే దీన్ని మేము తీసుకొని ఏమైనా ఎక్స్చేంజ్ మాట్లాడదాం, అది లేదు కాబట్టి దీన్ని యూట్యూబ్లో వీడియో పెడతా సార్, అమ్మిస్తా, ఇది డీల్ అయిన తర్వాత మీరు ఏదైనా నచ్చిన ఎర్టిగా మీరు మాట్లాడుకోరని చెప్పిన. అయితే ఎవరైతే మన దగ్గర బండ్లు పెట్టిరో వాళ్ళకు కూడా కాల్ చేసినాం, వాళ్ళు ఎక్స్చేంజ్ వాళ్ళు కాదు. అదే ఒకవేళ డీలర్ బండి అయితే వాళ్ళు ఇది బండి తీసుకొని దాని గురించి ఏమైనా మాట్లాడుతారు, డైరెక్ట్ కస్టమర్ వెహికల్స్ అవి. అందుకోసమే సరే అన్న బండి పెట్టిపోతా, మీరు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయరంటే వీడియో చేస్తున్నా. Ford EcoSports trend line, only 4 power windows, power steering, ABS brake వస్తుంది, అలాయ్ వీల్స్ రావు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, నార్మల్ ఏసీ ఉంటుంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు. 2015 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2015 మార్చి రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ లేదు. రన్నింగ్ టైర్లు 4కి 4 60-70% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న టచ్అప్లు ఢిల్లీలో కామన్. ఈ ఢిల్లీ బండి కాబట్టి చెప్తున్నా. చాలామంది మళ్ళా అన్న నువ్వు ఇది పెయింట్ లేదన్న పెయింట్ అయింది పీస్, నేను పీసులు మారలేవని చెప్తున్నా. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే, ఇక్కడ రస్టింగ్ రాలేదు. 80,300 చిల్లర కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు, ప్లస్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ముంగటి బంపర్ వెనక బంపర్ చిన్న చిన్న టచ్అప్లు కామన్, అది కూడా చెప్తున్నా. మీకు ఓకే అయితే వీడియో మొత్తం చూడండి. మీరు కాల్ చేస్తే మేము ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా. బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2015 1వ నెల తయారైంది, 2015 3వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2030 3వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది.
టీఎస్ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ బండి, తెలంగాణ లోకల్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Ford EcoSports titanium, sorry, Ford EcoSports Trendline 1.5 diesel engine, లీటర్కు 17-18 mileage ఇస్తుంది. బిల్ట్ క్వాలిటీ, సేఫ్టీ పరంగా 5 స్టార్ రేటింగ్ ఉంటుంది. కస్టమర్ ధర 5,25,000, బార్గెనింగ్ ఉంది. రన్నింగ్ నాలుగిటికి నాలుగు టైర్లు 60-70% ఉన్నాయి. స్టెప్ని 50% ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. ముంగటి బంపర్, వెనక బంపర్ ఇసిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుంచి కరీంనగర్ రూట్లో ధరూర్ బైపాస్లో నిజామాబాద్ కనెక్టింగ్ రోడ్లో మా షెడ్ ఉంటుంది. అక్కడ ఈ వెహికల్ ఉంది, వచ్చి లైవ్లో కూడా చూసుకోవచ్చు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.